హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని Audio Feast, Ctv Audio Feast and Ctv colors of life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ థౌజండ్ పర్సెంట్ నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మా మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. దూర ప్రయాణాలకి వెళ్ళేటప్పుడు సాధారణంగా హైవేల మీద ఎక్కడో దగ్గర ఒక్కోసారి హైవే నుంచి మనం లూప్ లూప్ లైన్లకు వెళ్ళవలసి ఉంటూ ఉంటుంది. అలా లూప్ లైన్స్లో ప్రయాణిస్తున్నప్పుడు కూడా ఎక్కడో దగ్గర ఒక చిన్న టీ షాప్ కానీ కాఫీ షాప్ కానీ కనిపిస్తే మనకి చాలా హాయిగా ఏదో ఆత్మబంధువుని చూసినట్టుగా ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే అంతవరకు మనం పడిన శ్రమ అంతా ఆ ఐదు నిమిషాలు టీ తాగి మర్చిపోవచ్చు కదా అని ఒక రకమైన నూతనోత్సాహం వస్తుంది అందరికీ. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఒక్కోసారి కొన్ని భయానక సంఘటనలు మనకు ఎదురవుతూ ఉంటాయి, మర్చిపోలేని సంఘటనలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అంతవరకు మనం ఉన్నది అవునో కాదో అని మనకే డౌట్ వచ్చే సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చెప్పే షేర్ చేయబోయే సంఘటన కూడా అటువంటిదేనండి. ఒకసారి మేము తెలిసిన వాళ్ళు ఒకళ్ళు మరణించారని వార్త తెలిసి గొలంత్రి అనే ఒరిస్సాలోని ఒక గ్రామానికి, కుగ్రామం అది, అక్కడికి వెళ్ళాలని అనుకున్నాం. అనుకుని పొద్దుటే అక్కడికి బస్సులు కూడా ఉన్నాయండి. అంటే ఆ రోడ్డుకు బస్సులు ఉన్నాయి. కానీ బస్సుల్లో కాకుండా మా చేతిలో ప్రయాణం ఉండాలి అంటే సొంత వెహికల్ ఉండాలి. అందువల్ల టైం మా చేతిలో ఉండాలన్న ఉద్దేశం మీద, పైగా చావింటికి ఎంతసేపని వెళ్తామో ఎంతసేపని కూర్చుంటాము, వెళ్ళి వాళ్ళకి సంబంధించి మేము చెప్పాల్సిన నాలుగు అనునయ వాక్యాలు చెప్పి వచ్చేయడమే తప్ప అక్కడ మేము ఉండి చేసేది కూడా ఏమీ లేదు. వాళ్ళు స్నేహితులు కనుక వెళ్ళి వద్దామన్న ఉద్దేశం మీద బయలుదేరామండి. బయలుదేరి ఉదయం పది గంటలకి, తొమ్మిదిన్నరకి అలా బయలుదేరాం మా ఊళ్ళో. పది గంటలకి రోడ్డు ఎక్కామన్నమాట. రోడ్డు ఎక్కి అక్కడి నుంచి అలాగ వెళ్తూ వెళ్తూ మధ్యాహ్నం సుమారుగా ఒంటి గంట ప్రాంతంలో గొలంత్రికి దగ్గరగా వచ్చాం. గొలంత్రికి దగ్గరగా వచ్చాం. వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మేము అనుకున్న వాళ్ళ ఇల్లు గొలంత్రి గ్రామానికి రోడ్డుకి మధ్యలో ఉంటుందన్నమాట. చిన్న పల్లె అది ఉంటుంది. అక్కడికి వెళ్ళాము. అంతకు ముందు రోజే లాస్ట్ రైట్స్ అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత మేము పలకరింపుకు వెళ్ళాం కాబట్టి పలకరించేసి వాళ్ళతో కాసేపు కూర్చొని వాళ్ళు ఇచ్చిన మంచినీళ్ళు ఏవో తాగేసి బయటపడ్డామండి. బయటపడిన తర్వాత వాళ్ళు భోజనం చేసి వెళ్ళమన్నారు. కానీ నాకున్న నియమ నిబంధనల కారణంగా నేను భోజనం చేయలేదు. అట్లాగే మిగతా వాళ్ళు కూడా మేము తినమండి, దారిలో తింటామన్నారు. సరే బయటకు వచ్చేసామండి. మేము బయటకు వచ్చేటప్పటికి నాలుగు గంటలైంది. అక్కడి నుంచి మేము శ్రీకాకుళం మా ఇంటికి చేరడానికి రాత్రి తొమ్మిదిన్నర పది అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. సరే మళ్ళీ మా ప్రయాణం మొదలైంది. మళ్ళీ మా ప్రయాణం మొదలైంది. అక్కడ నుంచి వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, త్వరగా రోడ్డు ఎక్కేసేయండి, ఇక్కడ ఎక్కువ టైం ఉండకుండా త్వరగా రోడ్డు ఎక్కేసేయండి అన్నారు. లేదు మేము వెళ్ళిపోతాం ఎలాగోనో, అందుకు ఇంకా ఆలస్యమే ఉంది, ఇంకా ఇక్కడి నుంచి రోడ్డు ఎక్కేసి మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి మాకు ఒక గంట పడుతుంది అంతేనా, వెళ్ళిపోతాం అన్నాం. నాలుగు గంటలకు బయటకు వచ్చాం. మా లెక్క ప్రకారం ఐదు గంటలకు మేము వెళ్ళిపోవాలండి. కానీ కరెక్ట్గా సగం దూరం వెళ్ళేటప్పటికి, అంటే హాఫ్ అన్ అవర్ జర్నీ అయ్యేటప్పటికి మా ఫస్ట్ క్లాస్ అయిన కండిషన్లో ఉన్న బండి టైర్ పంక్చర్ అయిందండి. టైర్ పంక్చర్ అయితే డ్రైవర్ దిగి టైర్ మార్చి మళ్ళీ అన్నీ సెట్ చేసి పెట్టుకుని మంచినీళ్ళు తాగి మొహం కడుక్కుని ఈ కథా కమామిషులు అన్నీ అయ్యి మేము ప్రయాణం మళ్ళీ మొదలయ్యేటప్పటికి ఆరు గంటలు అయిపోయింది అక్కడే.
అక్కడే చీకటి పడిపోయింది కూడా. అది సుమారుగా నవంబరు డిసెంబర్ ప్రాంతం, అది బాగా చల్లగా కూడా ఉంది. ఇంకా అక్కడి నుంచి మేము మళ్ళీ ఇంకో అరగంట ప్రయాణం ఉంది, ఇంకో అరగంట గంట ప్రయాణం అరగంట ప్రయాణము ఉంది, నాకు గుర్తులేదు కానీ ఉంది ఇంకా ప్రయాణం. అక్కడి నుంచి బయలుదేరాము. ఇటు అటు తుప్పలు డొంకలు అన్నీ ఉన్నాయి. వాటి మధ్యలో నుంచి వెళుతూ ఉంది బండి, వెళుతూ ఉంది. వెళుతూ వెళుతూ ఉండగా మాకు సాయంకాలం అయ్యేసరికి టీ అలవాటు బాగా ఉన్న వాళ్ళకి, ఏదైనా వర్క్ మోడ్లో ఉన్న వాళ్ళకి, టీ అలవాటు ఉన్న వాళ్ళకి చాలా చికాకండి. వాళ్ళకి ఫ్లాస్క్ టీ నచ్చదు, నాకైతే అసలు నచ్చదు, ఫ్లాస్క్ టీ నచ్చదు. వేడిగా వేడి నీళ్ళలో టీ గుండేసి ఇచ్చేసినా తాగేస్తారు కానీ మామూలుగా నచ్చదు. ఎక్కడో దగ్గర టీ తాగాలన్న ఉద్దేశంతో టీ బ్రేక్ కోసం ఎదురు చూస్తున్నాం. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి దూరంగా ఆ చీకట్లో ఒక లైట్ వెలుగుతోంది, ఒక సిక్స్టీ వాట్స్ బల్బు కాంతి వెలుగు కనిపిస్తోంది. అమ్మ ఇక్కడ ఏదో చిన్న బడ్డీ కొట్టు ఉన్నట్టుంది, ఇక్కడ టీ తాగి బయలుదేరదామని కొంచెం ముందుకు వచ్చాం అనమాట. ముందుకు వచ్చిన తర్వాత ఆ దిశగా వెళ్ళి అక్కడ బండి ఆపాం. బండి ఆపితే అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది. ముసలావిడ కూర్చుని ఉంది, నోటి నిండా ఏదో పాన్లాడుతుంది, నవ్వులుతూ ఉంది. అక్కడ అది సర్వసాధారణం, నవ్వులుతూ ఉంది. నవ్వులుతూ ఉంటే మాతో పాటు వచ్చినటువంటి డ్రైవరు టీ ఇవ్వమ్మా అన్నాడు. టీ ఇవ్వమ్మా అంటే ఎంతమంది అని ఒరియాలో అడిగింది ఆవిడ. అంటే నేను అప్పటికే విసిగున్నాను బాగా, ఇలా అన్నాను నేను, చేయి చూపించాను ఐదు అని, ఎందుకంటే రెండు టీలు నావి, అందుకని ఐదు అన్నాను నేను. ఐదు అంటే ఆవిడ పొయ్యి ముట్టించింది, ముట్టించి టీ పెడుతున్నది. టీ పెడుతుంటే ఆమెను చూస్తున్నాను, అలా చూస్తున్నాను ఆమెను నేను. ఏంటి ఈవిడ వయసు ఎంత ఉంటుంది, ఈమె ఇక్కడ కూర్చొని ఎవరు వస్తారని ఇక్కడ టీ కొట్టు పెట్టింది, ప్రతిరోజు ఎంతమంది వస్తారు, ఎవరు తాగుతారు, ఇలాంటి ఆలోచనలన్నీ వస్తున్నాయి నాకు. నేను అదే మా వాళ్ళతో అంటే వాళ్ళు ఆవిడని అడిగారనమాట, రోజు ఇక్కడ నీకు బేరం ఎంత అవుతుంది అని అడిగారు. ఆమె ఒరియాలో చెప్తుంది. ఎంత అవుతుంది అని అడిగితే నాకు చ సరిపోయినంత అందామె. ఆహా, తిక్క బాగా ఉన్నట్టుంది, మనకెందుకులే అని ఊరుకున్నాం. ఈలోపు ఆమె టీలు సర్వ్ చేసింది. సర్వ్ చేసి ఒక అల్యూమినియం ప్లేట్లో గాజు గ్లాసుల్లో టీ పోసి ఇచ్చింది ఆమె. టీ పోసిస్తే నాకు అది ఏదో ఒక దేవలోకం నుంచి ఎవరో నాకు తాగడానికి ఏదో అద్భుత వస్తువు ఇచ్చినట్టు అనిపించింది నాకు ఆ టీ చూడగానే. ఆ టీ తీసుకున్నాను. టీ తీసుకొని టీ ఇలాగ మొహం దగ్గర ఇలా పెట్టుకున్నాను, ఏదోలా అనిపించింది. ఏంటిది ఇలా ఉంది అని అనుకుని మిగతా వాళ్ళు కూడా అదే ఫీల్లో ఉన్నారనమాట. అదే ఫీల్లో ఉండి ఏం పాలు వాడేవమ్మా అని అడిగాను నేను. అనంటే గాడిద పాలు అంది. అంటే ఆవిడకి తెలుగొచ్చు. గాడిద పాలు అంది. నాకు కడుపులో గరిటె పెట్టి దేవినట్టు అయింది. గాడిద పాలా అని టక్కని ఇలా విసిరాను నేను. టక్కని ఇలా విసిరేసి ఆ గ్లాస్ అక్కడ పెట్టేశాను. పెట్టి ఎంత అన్నాను. ఎంత అని అంటే ఐదు రూపాయలు టీ చొప్పున ఇరవై ఐదు రూపాయలు. అదేదో భాషలో చెప్పింది ఆవిడ. వీళ్ళు ట్వంటీ ఫైవ్ అన్నారు, ఇచ్చేసాను నేను. ఇచ్చేసిన తర్వాత బిస్కెట్లు తింటారా అని అడిగింది. అంటే అవి దేనితోనో తయారీ అన్నాను నేను. అంటే ఆమె ఏం మాట్లాడలేదు. అక్కడ ఒక సీసా ఉండి సీసాలో బిస్కెట్లు ఉన్నాయన్నమాట. ఎందుకులే బిస్కెట్లు మన దగ్గర ఉన్నాయి కదా చాలే వద్దన్నాను. వద్దన్నాను. టీ తాగాలని నాకు తలనొప్పిగా ఉంది. అదేమిటో వాసనతో నేను తాగలేకపోయాను. ఆ తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు అని ఆవిడ అడిగింది ఒరియాలో. ఎక్కడికి వెళ్తున్నారు అంటే వీళ్ళు ఏదో చెప్పారు, విజయనగరం అని ఏదో సంథింగ్ చెప్పారు, రాంగ్ చెప్పారు వీరు వీళ్ళు. అంటే ఆహా చిన్న మాటకు కూడా అబద్ధాలు ఆడతారా అందే. అంటే వీళ్ళు గతుక్కుమన్నారు. ఏంటి అని, మీ ఊరు అది కాదుగా. నేను అలా చూస్తున్నాను ఆమెని. ఆమెను చూస్తుంటే నాకు ఒక విచిత్రమైన ఐడియా వచ్చింది. విచిత్రమైన ఐడియా వచ్చి అలాగా గ్లాస్ మొత్తం కిందకి దించానండి. గ్లాస్ మొత్తం కిందకి దించితే ఆమె కూర్చుని ఉంది. కూర్చుని ఉంటే నేను ఇలాగ కిందకి ఇలా చూస్తున్నాను. నేను కిందకి ఇలా చూస్తుంటే నా కాళ్ళేనా అని అడిగింది ఆమె. నా కాళ్ళేనా అని అడిగింది. నా కాళ్ళేనా అంటే నేను గతుక్కుమన్నాను. నిజంగానే ఆమె కాళ్ళు చూడాలని నేను చూస్తున్నా. చూస్తుంటే కాళ్ళేనా అంది. మాట్లాడలేదు నేను. మాట్లాడకపోతే వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఏదో శంకించిన వాళ్ళలాగా కారు ఎక్కేశారు. వీళ్ళు ఏదో ప్రమాదం ఊహించిన వాళ్ళలాగా కారు ఎక్కేశారు. నా కాళ్ళేనా అని రెండోసారి అడిగింది. నేను మాట్లాడలేదు. ఇతను రైట్ చేస్తున్నాడు, బండి కదలటం లేదు. మూడోసారి కాళ్ళేనా అంది. ఏంటి వాయిస్ రేంజ్ మారింది అనుకున్నాం. వాయిస్ రేంజ్ మారింది ఏంటి అని అంటే మళ్ళీ నేను ఇలా చూస్తున్నాను ఆమెని. చూస్తుంటే కారు కదలదో అంది. అదేంటి రాగాలు తీస్తుంది, కారు కదలదు అంటుంది ఏంటి అనేసి, నీకేమన్నా పిచ్చా అన్నాను నేను. అంటే వాడికి పిచ్చి అంది. వాడికి పిచ్చి అంటే డ్రైవర్కి అనమాట. వాడికి పిచ్చి అంటే షటప్ అన్నాను నేను. అంటే టప్పు టప్పు అంది. వెక్కిరించింది. వెక్కిరించి వాడికి పిచ్చి అంది కదా, వాడు రెండు చేతులు ఇలాగ తల మీద పెట్టుకుని <laughs> అంటున్నాడు. అప్పటిదాకా శుభ్రంగా ఉన్నవాడు అలా ఎందుకు అంటాడండి? నాకు ఒళ్ళు జలధరించిందనమాట. అతన్ని పేరు పెట్టి పిలిచాను, అశోక్ అశోక్ అని పిలిచాను. పిలిస్తే రెండు చేతులు తల మీద పెట్టుకుని <laughs> ఊ అంటున్నాడు.
అదేంటి అలా మాట్లాడుతున్నాడు, సడన్గా మారిపోయాడేంటి అనుకుని మిగతా వాళ్ళు కూడాను అదురుకుని, ఏ అశోక్ ఏమైంది నీకు, ఏమైంది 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 అనేసి ఇలా కదుపుతున్నారు. కదిపితే అయ్యి అంటున్నాడు. ఏంటిది? అప్పుడు నాకు వెలిగింది, ఏమైంది వాడికే పిచ్చి అంది ఆమె అన్నదే, అతను అలా బిహేవ్ చేస్తున్నాడు అంటే అతని మెంటల్ వేవ్ లెంగ్త్ని ఆమె ప్రభావితం చేస్తుందంటే ఆమె మనిషి కాదు, మంత్రగత్తెన అయ్యి ఉండాలి, మనిషి కాకపోయినా అయ్యి ఉండాలి అని అనుకొని అలా చూసి, ఏంటి నీ ఉద్దేశం అన్నాను నేను. ఏంటి నీ ఉద్దేశం అంటే పిచ్చి అంది. ఓ నీకా అన్నాను నేను. కాదు వాడికి అంది ఆ రెండో అతనికి. అరే అలా అనేసరికి నాకు భయం వేసింది. ఒక్క రెండు నిమిషాలు అయిందండి, మీరు నమ్మరుగాక నమ్మరు, ఆ రెండో వ్యక్తి కూడా వియర్డ్గా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు. ఒకరు డ్రైవింగ్ షీట్లో ఉన్న అశోక్ అన్న అబ్బాయి, రెండో అబ్బాయి అవతల పక్క ఉన్న అబ్బాయి. అవతల పక్క ఉన్న అతనికి కూడాను రెండు చేతులు ఇలా తల మీద పెట్టుకుని ఈ అంటున్నాడు. ఈ అబ్బాయి ఎలా బిహేవ్ చేశాడో సేమ్ టు సేమ్ ఆ అబ్బాయి కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు. ఆ ఇద్దరు కలిసి ఒకటి జుట్టు ఒకటి పట్టుకుని నవ్వుకుంటున్నారు. పిచ్చి వాళ్ళ పద్ధతిలో ఎలా ఉంటుందో అట్లా ఉన్నారండి. నాకు భయం అనిపించింది. మూడోసారి నువ్వే అంటే నేను కూడా అంతేనేమో అలా అనుకుని నా బ్యాగ్ని గట్టిగా పట్టుకున్నాను నేను. నా బ్యాగ్ని గట్టిగా పట్టుకుని మంత్రాలు చదవటం మొదలుపెట్టాను. ఒక మంత్రం అలా చదువుకుంటున్నాను కళ్ళు మూసుకుని. ఆమెను చూడడం మానేశాను. కళ్ళు మూసుకుని అలా చదువుకుంటున్నాను. చదువుకుంటుండి చేతిలోని వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ బాటిల్లోని ఈ వేలుని డిప్ చేశాను. నా అలవాటు ప్రకారం ఇలా పట్టుకొని దాంతో వాటర్ని మంత్రిస్తున్నాను. మంత్రిస్తుంటే ఒరియాలో నన్ను భయంకరంగా తిడుతుంది ఆ స్త్రీ, భయంకరంగా తిడుతుంది. కొంచెం సేపు అయిన తర్వాత ఆ వాటర్ని ఇలాగ తీసి మళ్ళీ గట్టిగా మనసులోని ధ్యానం చేసుకుని అసలు ముందు డ్రైవర్ మీద కొట్టాను. కొట్టేటప్పటికి ఆ అబ్బాయి అమ్మో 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 అని గట్టిగా అరుస్తూ ఆ సీటు వెనకాతలకి తలవాల్చి ఇలా ఇలా పడిపోయాడు. పడిపోయేటప్పటికి రెండో వాడేమో హై అని చప్పట్లు కొడుతున్నాడు. అదే పని మళ్ళా రెండో వాడికి కూడా కంప్లీట్ చేసి మళ్ళీ వాడి మీద కూడా కొడితే అతను కూడా పడిపోయాడు. అతను కూడా పడిపోయిన తర్వాత ఇంకెవరు మిగిలారు? నేనే మిగిలాను. నా పక్కన ఇంకొక అతను ఉన్నాడు. అతను చూసి, పిచ్చా నీకు నా మీద నమ్మకం లేదా, అయితే ఇప్పుడు వీడికి పిచ్చి అంది లోపల నుంచి. వీడికి పిచ్చి అని అంటే ఇదేంటిది అసలు ఒక్కొక్కళ్ళని పేరు పేరున పిచ్చివాళ్ళని చేస్తున్నది అని అనుకుని ఈలోపు ఇతరు కూడా రెండు చేతులు తల మీద పెట్టుకుని హి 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 అనడం మొదలుపెట్టాడు. అది ఎంత భయంగా ఉంటుందండి సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల ప్రాంతంలో. ఎక్కడ మన ఊరు కాదు, పల్లె కాదు, ఏమీ కాదు, మనకు సంబంధం లేదు. నట్టనడి రోడ్డులో చిట్టడవిలోని అదంతా అడవిలాగా ఉంది, తుప్పలు తుప్పలుగా ఉండి అదో రకంగా ఉంది. నాకు అది కూడా చేసుకుని అతన్ని కూడా బాగు చేసుకున్నాను. బాగు చేసుకున్న తర్వాత అప్పుడు కోపం వచ్చింది నాకు ఆ స్త్రీ మీద.
అంతవరకు నాకు వీళ్ళు ఏమవుతారా అన్న టెన్షన్ తప్ప ఆవిడ గురించి ఆలోచన లేదు. అప్పుడు కోపం వచ్చింది. కోపం వచ్చి, ఏయ్ ఏంటి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఎవరికే పిచ్చి అన్నాను నేను. ఎవరికే పిచ్చి అని అంటే అలా చూసింది నా వైపు, మూతి అని మోసింది ఇలాగా మోసి నా వైపు అలా చూస్తుంది. చూస్తే ఒక రకంగా అనిపించింది నాకు, వియర్డ్ ఫీలింగ్ అండి, అదో రకమైన సెపరేట్ ఫీలింగ్. అదేంటో తెలియదు కానీ ఒక పక్కనేమో చేత్తో డ్రైవర్ని తడుతున్నాను నేను. తడుతుండి అశోక్ అశోక్ లే, వేకప్ వేకప్ అశోక్ లే అని అంటున్నాను. అతన్ని లేపుతున్నాను, ఇతన్ని లేపుతున్నాను. ముందు మేము లేవాలి కదా, లేపుతున్నాను. ఈలోపేమో నా వేలు అందులో ముంచుకొని మంత్రించుకుంటున్నాను, మంత్రించుకుని లేపుతున్నాను. లేపుతుంటే అది రెండో క్షణం అక్కడి నుంచి కారు డోర్ పక్కకు వచ్చిందండి. పక్కకు వచ్చి ఇలా ఇలా కొట్టింది. కొడితే చూశాను. చూసేటప్పటికి మొత్తం గార పట్టిన పళ్ళు, గుడాకు నవిలి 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 గార పట్టిన పళ్ళు, తర్వాత ఏమో ఇలా ఎర్ర అంటే తెల్లగా ఉన్నాయి, ఎరుపు కాదండి, తెల్లగా ఉన్నాయి. తెల్లగా ఉండి చిన్న చుక్కలాగా ఉంది, నల్ల చుక్క మధ్యలో ఉన్న కళ్ళు, ముడతలు పడిపోయి ఇలాగ వేలాడిపోతున్న ఫేసు, ఈయన నవ్వుతున్నా, ఏయ్ ఆపు నువ్వు చదవకు అంటుంది కళ్ళు ఇలా ఎర్రచేసి. నేను అసలు ఏం పట్టించుకోలేదు, ఆమె కేసు చూడను కూడా చూడలేదు. చూడకుండా ఏంటి నువ్వు పిచ్చి వేషాలు వేస్తున్నావు, నడు బయటికి అని అన్నాను. అసలు అద్దం మించి చెయ్యి తీ తీ చేతి అని అంటే చెయ్యి అయితే తీసేసింది. కానీ ఎందుకొచ్చారే మీరు, ఏయ్ ఎందుకొచ్చారు <laughs> అని మూడు నాలుగు రకాలుగా రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి చూస్తావా నన్ను, చూస్తావా నన్ను చూస్తావా అని అడిగిన మాట నాలుగైదు సార్లు అడుగుతుంది. అంటే ఏంటే నేను చూసేది, పో బయటికి అని అన్నాను నేను. కళ్ళు ఎర్రచేసి పో బయటికి అన్నా. అంటే నేను పోతాను కానీ నా గోళ్ళు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి తెలుసా అన్నది. ఏంటి తెలుసా, పో బయటికి అన్న. అంటే ఇలా ఇలా అన్నది, ఇలా ఇలా అని ఇలా అన్నదండి. ఇలా అనడం ఏంటి మీరు చెప్తే నమ్మరు, విఠలాచార్య సినిమాల్లో పూర్వం వచ్చే సినిమాల్లో ఉండేవి కదా, అట్లా ఇక్కడి నుంచి ఇలా పొడవుగా సాగిన గోళ్ళు ఒక పన్నెండు ఇంచులు ఉన్నాయండి ఒక్కొక్క గోరు ఇలాగా, అంటే స్కేళ్ళు పెట్టినట్టు ఉన్నాయి. ఇక్కడ ఒక గోరు, ఇక్కడ ఒక గోరు, అట్లా ఇలాగ నాలుగు నాలుగు ఎనిమిది గోళ్ళు అనమాట. చూడండి నా గోళ్ళు చూడండి, నా గోళ్ళు చూడండి చూడండి అనేసి ఇలా పెట్టింది. పెట్టేటప్పటికి ఆ గోళ్ళు అద్దాల మీద క్రీచ్ క్రీచ్మని సౌండ్ చేస్తున్నాయి. ఏదైనా ఒక ఆబ్జెక్ట్తో అద్దం మీద గీరితే ఎలా ఉంటుంది అలాంటి సౌండ్ చేస్తున్నాయి. సౌండ్ చేస్తుంటే ఏంటి ఇది, మనిషా దెయ్యమా, ఇది ఖచ్చితంగా మనిషి కాదు దెయ్యంలాగే ఉంది, ఎందుకు వచ్చాము ఇటువైపు, అనవసరంగా వచ్చామే అని అనుకుంటున్నాను నేను. ఈ అశోక్ అన్నవాడికి ఇంకా తెలివి రాలేదు. తెలివి రాకపోతే అప్పుడు నాకు ఐడియా వచ్చింది, ఇలా కాదని చెప్పేసి ఆ అరచేతిలో నీళ్లు పోసుకొని రెండు చేతులకి రాసుకుని ఆ అబ్బాయి ముందుకు తగు నాకు దొరుకుతాడు కదా, ఆ ముందుకి ఆ అబ్బాయి రెండు చెవులు ఈ కణతలు ఈ రెండు కలిపేలాగా ఇలాగా టక్కని చెవు కళ్ళు ఈ మూడు ఇలా మూసేలాగా ఇలా పట్టుకొని అశోక్ అశోక్ అని ఇలాగ అన్నాను. అనేటప్పటికీ హా మేడం అని ఒకసారి లేచాడు. లేస్తే తీ బండి స్టార్ట్ చేయి, ఇగ్నిషన్ తిప్పు, క్విక్ క్విక్ అంటే అది తిప్పుతున్నాడు, అది స్టార్ట్ అవ్వదు. ఈ వాటర్ తాళం ముంచేసి ఇస్తాను ఇవ్వని చెప్పేసి తాళం తీసుకుని వాటర్తో తడిపేసి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఈ మనిషి నేను వాటర్ బాటిల్ తీయగానే తిరిగి అందులో కూర్చుంది, ఆ కొట్లో కూర్చుంది. కూర్చుని ఇలా చూశాను నేను. చూసేటప్పటికి ఆ బల్ల కింద నుంచి, ఏ బల్ల మీద కూర్చుంది కదండి, ఆ బల్ల కింద నుంచి అలాగ రెండు కట్టెలు సాగినట్టుగా ఆమె కాళ్ళు సాగుతూ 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 మన కారు చుట్టూ, అంటే కారు కింద నుంచి ఇలా సాగుతూ కారుని ఇలాగ కవర్ చేస్తూ మళ్ళా యువతల పక్క నుంచి డ్రైవర్ వైపు నుంచి సాగి రెండు కాళ్ళు ఇలా వేలాడుతున్నాయి. You can imagine how is the terror. ఎంత భయంగా ఉంటుంది ఆ సమయంలో. మీరైతే ఎంత భయపడతారు, నేనైతే ఎంత భయపడతాను, అంత భయపడ్డాను నేను. కానీ భయపడి ఊరుకుంటే అక్కడ ఏమవుతామో మరి. అది జస్ట్ మరి సెకండ్ టైం మళ్ళీ రిపీట్ చేస్తున్నాను చూడండి. ఆమె అక్కడ కూర్చుంది, ఒడ్డున మేము కారు ఆపాము. అక్కడ కూర్చున్నది క్రూరంగా నా వైపు చూస్తున్నది. ఆమె రెండు కాళ్ళు రెండు కర్రల్లాగా మారి సాగి అలా కాళ్ళే సాగి అలాగా కారు కింద నుంచి, ఆ కాళ్ళు కారు కింద నుంచి వెళ్ళినప్పుడు కారు కుదుపుకు లోనైంది. అలాగొచ్చి అట్నుంచి మళ్ళీ యువతల పక్కకి రెండు తాళ్ళు ఇలా జస్ట్ ఇలాగ వచ్చినట్టు అనమాట. వచ్చి పైనుంచి వచ్చి డ్రైవర్ సీటు పక్కకి రెండు కాళ్ళు వేళ్లాడుతున్నాయి ఇలాగ పాదాలు. అంతేనండి. ఆ వేళ్లాడుతున్న పాదాలు చూసి చూడగానే మా లోపల ఉన్న ముగ్గురు కుర్రాళ్ళకి ప్యాంట్ తడిసిపోయింది. అక్క ఇప్పుడు ఎలాగక్క, అక్క ఇప్పుడు ఎలాగక్క అంటే మీరు ఏం కంగారు పడకండి, అసలు భయాన్ని రానివ్వకండి మైండ్లోకి. అందరికీ భయంగానే ఉంటుంది కానీ ఎక్కువగా భయపడద్దు. అదేం చేస్తుంది, దాన్ని బొంద చేస్తుంది, అది మనిషి కాదని తేలిపోయిందిగా, ఇంకా దాని గురించి ఏంటి ఆలోచించేది. నువ్వు ఇగ్నిషన్ తిప్పు అని అన్నాను నేను. ఇగ్నిషన్ తిప్పు అనేటప్పటికీ ఇగ్నిషన్ తిప్పాడు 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 త్రీ ఫోర్ టైమ్స్. నేను స్టీరింగ్ మీద ఇలాగ వెనక నుంచి వంగి చెయ్యేసాను నేను. చెయ్యేసిన తర్వాత ఇగ్నిషన్ స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయింది. స్టార్ట్ అవ్వగానే ముందుకు దూకించి అంతే, ఒకే ఒక్క దెబ్బకు దూకించి ముందుకి అని అంటే ఒక్కసారి ముందుకి వెళ్ళింది కారు. ముందుకు వెళ్ళేటప్పటికి ఆ కాళ్ళు అలా కిందకి వెళ్ళిపోయేలాగా వెళ్ళి ఒక పది అడుగులు ముందుకు ఇలాగా జంప్ అయ్యేటప్పటికి వెనక్కి తిరిగి చూస్తే అక్కడ కొట్టు లేదు, ఆ బల్లలు లేవు, ఆ మనిషి లేదు, అక్కడ ఏమీ లేదు. ఒక నల్ల తుమ్మ తుప్పల డొంక ఉందండి. Believe it or not, it is very clear, అక్కడ ఏమీ లేదు.
అదొక భయానక పిశాచి అంతే. అక్కడి నుంచి మేము బయలుదేరి ఇంకా ఆగకుండా కొట్టుకెళ్ళిపోతున్నాడు మా వాడు. ట్రాఫిక్ చూసుకుంటూ రోడ్డు ఎక్కేసామండి. సరిగ్గా ఏడు పావు ఏడు ఇరవై అవుతుంది, రోడ్డు ఎక్కాం. రోడ్డు ఎక్కిన తర్వాత అక్కడ ఒక మామూలు టీ కొట్టు, మనిషి నడిపే టీ కొట్టు కనిపించింది. అక్కడ కొంతమంది తాగుతున్నారు. అక్కడ ఆపి టీ అడిగాం. టీ అడిగితే ఎంత లేటుగా ఇందులోంచి వచ్చారేంటి, గొలంత్రి వెళ్ళారా అని అడిగారు. అవును. ఇంత లేటుగా ఎందుకు వచ్చారు అని అడిగితే, దారిలో కారు పం పంక్చర్ అయింది, ఇది టైర్ పోయింది, మళ్ళీ మార్చుకుని వచ్చాము అంటే, దారిలో మీకేం కనిపించలేదా అని అడిగాడు అందులో ఒక అతను. అంటే ఎవరో ఒక ముసలమ్మ టీ కొట్టు ఏదో పెట్టుకుంది, మేము ఆగకుండా వచ్చాం అన్నాను నేను. ఊరకనే బోకరం మాటలు, ఆగకుండా వచ్చేసాం అన్నాను. అంటే మంచి పని చేశారులేండి, గొప్ప అలరపడేస్తుందండి. ఒక సంవత్సరం అయిందండి ఆ ముసలిది చచ్చిపోయి. ఆ సంవత్సరం అయింది, ఇంకా సంవత్సరీకాలు కూడా చేయలేదు వాళ్ళు. ఇంటి ముందు పాతి పెట్టి వదిలేశారు. ఇంకా అక్కడి నుంచి అది వాళ్ళ కొడుకు టీ కొట్టు నడిపేవాడు. టీ కొట్టు నడిపేవాడు. ఇగో ఈ రోడ్డు పక్కనే ఉండేది ఆ కొట్టు. ఓ రోజు అదుపు తప్పిన లారీ ఆ టీ కొట్టు మీద నుంచి వెళ్ళిపోయింది. ఆ కొడుకు అక్కడికక్కడే చచ్చిపోయాడు. ఆ తర్వాత ఆ బెంగతోట ముసలమ్మ చచ్చిపోయింది. వాళ్ళకి ఇంకెవరు లేకపోవడం వల్ల ఊరు జనమే ఇంటి ముందు పెట్టేశారు, పండబెట్టేశారు మొత్తం అంతాను, పండి పండించారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అలాగే ఉంది. ఇంకా అక్కడేమో ఒక చిన్న టీ కొట్టులా కనపడడం, ఎవరైనా వస్తే వాళ్ళని భయపెట్టడం ఇటువంటివి చేస్తున్నది. అందుకే ఎవరైనా ఎవరు అటు నుంచి వచ్చినా కూడా సాయంత్రం ఐదు లోపు వచ్చేస్తారండి గొల్లంత్రి వాళ్ళు ఎవరు, ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరు ఈ టైంలో రారు ఆ మూల నుంచి, మీరెందుకు వచ్చారు అని అంటే, మాకైతే ఎవరో టీ కొట్టులో ఉన్నారు, చిన్న బల్బోటు వెలుగుతూ కనిపించిందండి, మేము వచ్చామని చెప్పి మేము చాలా స్టైల్గా మాట్లాడేసాం. మాట్లాడేసిన తర్వాత ఆహా ఇదే విషయం అనుకున్నాం. అక్కడ మేము మొహాలు కడుక్కున్నాం, మొహాలు కడుక్కుని టీ తాగాం, టీ తాగి రెండు రస్కులు తిన్నాం. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ మేము బయలుదేరి మా ఇంటికి మేము చేరుకుని ఒక్కొక్కళ్ళని దింపుకుంటూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దగ్గర డ్రాప్ చేసుకుంటూ మా ఇంటికి మేము చేరుకునేటప్పటికి నాకు పన్నెండున్నర అయిందండి నైట్. ఇదండి నేను ఎదుర్కొన్న అత్యంత వియర్డ్ సిచ్యువేషన్స్తో కూడిన ఒక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్. ఇటువంటి భయానక ఇన్సిడెంట్, ఒక దెయ్యం హోటల్ నడపటం, ఒక దెయ్యం టీ కలిపి ఇవ్వటం, అది మేము తీసుకోవడానికి ప్రయత్నం చేయటం, ఇందులో ఏది భ్రాంతి ఏది నిజమో అనేది ఇప్పుడు నేను చెప్పలేను. కానీ ఆ రోజు అక్కడ మేము ఎదుర్కొన్నది మాత్రం భయం అయితే మాత్రం నిజం. మా కళ్ళు చూసిన దృశ్యాలు నిజం, మేము అనుభవించిన నరకం నిజం అండి. ఇటువంటి భయానక సంఘటనలో మా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారు? భయపడతారా కొంచెమైనా అనేది? మీరు భయపడతారు అనే ఫీలింగ్ మీకు కొంచెమైనా కలిగితే తప్పకుండా మా శ్రమను గుర్తించి మాకు లైక్ చేయండి, అట్లాగే వ్యూయర్షిప్ కూడా పెంచండి. సో మరింత భయాన్ని కలిగించే మరొక భయానక సంఘటనతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.